చాలాసార్లు అనుకున్నాము కానీ పోస్ట్ పోన్ అయ్యింది. ఎక్కడికా అనుకుంటున్నారా? వాడపల్లి అయితే ప్రయాణం అయితే చాలాసార్లు అయితే ప్రయాణం కట్టాము, కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే స్వామివారి పిలుపు లేకుండా మనం ఎక్కడికి అడుగు కూడా వేయలేం కదా, అందుకనే ఆ స్వామి నుంచి పిలుపు అయితే వచ్చింది. ఫైనల్గా మేమైతే బయలుదేరాము. మా ఇంటి నుంచి ఏలూరు 30 కిలోమీటర్స్. మా అమ్మ వాళ్ళు విజయవాడ నుంచి ఏలూరు అయితే వస్తారు. అక్కడ నుంచి మేమందరం కలిసి అయితే వాడపల్లి అయితే బయలుదేరుతాము. ఆ స్వామివారికి మంచి విశిష్టత ఉంది. 7 శనివారాలు మనం ఒక సంకల్పంతో కనుక పూజ చేసి తర్వాత రోజు అష్టోత్తరం కనుక చేపించుకుంటే మనం ఏ కోరికతో అయితే పూజలు అనేవి చేస్తున్నామో ఆ కోరిక కంపల్సరీ తీరుతుందని చెప్పేసి మంచి నమ్మకం అయితే ఉంది. మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. 4 గంటల నిరీక్షణ తర్వాత మేమైతే ఫైనల్గా వాడపల్లి అయితే చేరుకున్నాము. వాడపల్లి చేరుకున్న తర్వాత గుడికి సంబంధించినవి అయితే ఎలాంటి రూమ్స్ అనేవి ఉండవు, అన్ని ప్రైవేట్ రూమ్సే ఉంటాయి. చుట్టుపక్కల ఇళ్లల్లో కూడా రూమ్స్ అనేవి ఇస్తారు, కనుక్కుంటే కనుక మీకు ఈజీగా తెలుస్తుంది. మేము గుడికి చేరుకునే టయానికి ఇంకా అన్నదానం జరుగుతుందని తెలిసి అయితే భోజనానికి అయితే వెళ్ళిపోయాము. అన్నదానం పైన ఇట్లాగా పెద్ద పెద్ద హాల్స్ అనేవి ఉంటాయి, దాంట్లో రెస్ట్ తీసేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అయితే స్వామివారి దర్శనం అందింది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి జనం తక్కువగా ఉన్నారు. శనివారం అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. మేము అందుకని శనివారం సాయంత్రం వెళ్ళి ఆదివారం దర్శనం అయితే చేసుకున్నాము. ఇది మీలో ఎంతమందికి తెలుసు తాడి చేప? ఎంతమందికి ఇష్టం ఇది? మా తమ్ముడు వద్దంటూనే కూడా తీసేసుకున్నాడు. ఫైనల్గా దర్శనం అయితే బాగా జరిగింది. మీలో ఇంతవరకు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి అయితే దర్శనం చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్.